Hi viewers, welcome to Cine Wallet. ఈ మధ్య రామ్ చరణ్ సినిమాకు సంబంధించి ఓ విషయం చాలా హైలైట్ అయింది. అయితే దీనికి సంబంధించి ఈ వివాదంపై దిల్ రాజు సోదరుడు నిర్మాత శిరీష్ రెడ్డి స్పందించారు. గేమ్ చేంజర్ సినిమా కోసం మాకు రామ్ చరణ్ తన పూర్తి సమయం సహకారం అందించారని శిరీష్ రెడ్డి అంటున్నారు. అయితే గేమ్ చేంజర్ రిలీజ్ టైంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాని రిలీజ్ చేయమని సలహా ఇచ్చిందే రామ్ చరణ్, శిరీష్ రెడ్డి అని చెప్పుకొచ్చారు. అలాంటి వ్యక్తిని నేను కావాలని ఎందుకంటాను? మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి, మెగా హీరోలకు మాకు ఎన్నో ఏళ్ల నుండి సాన్నిహిత్యం ఉంది. నా మాటలు ఎవరి మనోభావాలనైనా ఇబ్బంది పెడితే క్షమించండి అని అన్నారు. త్వరలోనే రామ్ చరణ్తో ఓ సినిమా చేయబోతున్నామని శిరీష్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక నితిన్ హీరోగా నటించిన తమ్ముడు సినిమా ప్రమోషన్లో భాగంగా మాట్లాడిన ఆయన, గేమ్ చేంజర్ సినిమా తర్వాత రామ్ చరణ్ కానీ డైరెక్టర్ శంకర్ కానీ కనీసం తమకు ఫోన్ కూడా చేయలేదన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ శిరీష్ రెడ్డిపై భగ్గుమంటున్నారు. అంతకుముందు దీనిపై దిల్ రాజు క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే శిరీష్ రెడ్డి సోషల్ మీడియాలో క్లారిటీ ఇస్తూ ఓ పోస్ట్ షేర్ చేశాడు. ఇప్పుడు మరోసారి వీడియోతో క్లారిటీ ఇచ్చారు శిరీష్ రెడ్డి. అయితే మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్ల నుంచి సాన్నిహిత్యం ఉంది. మేము చిరంజీవి, రామ్ చరణ్ అలాగే మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడడం. ఒకవేళ ఆయన మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే, ఎవరి మనోభావాలనైనా దెబ్బతీసి ఉంటే గనక క్షమించండి అని సోషల్ మీడియా వేదికగా అయితే శిరీష్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.